ఈరోజు వినుకొండ వినుకొండ అనే ఒక ఊర్లో ఒక రషీద్ అనే అబ్బాయిని జిలా అబ్బాయి నడి రోడ్డు మీద చంపేశాడు చంపేసిన తర్వాత వెంటనే మన గురువు గారు మంచి కానువా వేసుకొని జబర్దస్త్గా గబగబ గబ గబా వచ్చేసాడు గబా వచ్చాడు వచ్చాడు ఆడికి వెళ్ళినాడు లోపలికి వెళ్ళినాడు జగన్మోహన్ రెడ్డి వచ్చాడు దిగాడు లోపలికి వెళ్ళాడు బయటకు వచ్చి ప్రశ్న పెట్టాడు ఎడవరకే మనం కథం కథంతే జగన్ జగన్మోహన్ రెడ్డి వచ్చేటప్పుడు ఆయన కాన్వాయిలో ఉండే ఒక బండి బాగాలేదంట కావాలనే దిగి ఇంకో బండి ఎక్కడం అంటే నన్ను సరిగ్గా చూసుకోవడం లేదు నన్ను పట్టించుకోవడం లేదు నన్ను వీళ్ళు చంపేద్దాము ట్రై చేస్తున్నారు అదే బండి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది ఉన్న పంతొమ్మిది నుంచి రెండు నాలుగు ఉన్న ప్రతిపక్ష హోదాలో ఉన్న అందరూ వాడినట్టు బుల్లెట్ ప్రూఫ్ బుల్లెట్ ప్రూఫ్ కారే అది మనం గెలవాలా మనం గెలవాలా ఇప్పుడు ప్రతిపక్ష హోదా కావాలన్నా పద్దెనిమిది సీట్లు కావాలా మనం అలాంటి కాన్వాయ్ కావాలన్నా మనం గెలవాలా మనం గెలవకుండా మనకు కావాలా అంటే కుదరదేడా ఐఏఎస్ ఉంటుంది ఐపీఎస్ ఉంటుంది ఇక్కడ ఎమ్మెల్సీ ఉంటుంది లేకపోతే మన ఎమ్మెల్యే ఉంటుంది మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ ఉంటుంది లేదా మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్ ఉంటుంది ఏందని తేడా ఉంటుంది మనం మనం గెలవడంలోనూ ప్రజల చేత ఎన్నుకోబోవడంలోనూ మన మెజారిటీ వల్ల మనకు వచ్చేటువంటి స్థాయి ఉంటుంది తప్ప మనం గబగబా దిగేసి ఫ్రాంక్ వీడియోస్ చేస్తారు చూడు గబగబా ఈ బండి దిగి ఆ బండి ఎక్కినంత మాత్రాన జగన్మోహన్ రెడ్డి చెప్తున్నా నీకు ఎవడు కొత్త బండి ఎవడు ప్రభుత్వం ఏదైతే నియమిస్తుందో ఆ బండే ఇస్తారు నీకు ఒకటో పాయింట్ దాన్ని జనాలు ముందు ఫోకస్ చేయడం నన్ను ఈ అంటే ప్రజలు ఒక చోట ఉంటే మన ఓడు ఉడికెత్తిపోతాడు ప్రజలు ఒక చోట ఉన్నాడంటే ఉడికెత్తిపోతాడు ఆ ఉన్మాది ఎట్ట అంటే వాళ్ళ ముందు చేయాలి అంటే వాళ్ళ ముందు చేస్తే కదా అమ్మో జగన్మోహన్ రెడ్డికి బండి తీసేసి ఆ బండి ఇచ్చారు ఆ బండిని చంపేస్తారేమో అందుకని ఇంకో బండి ఎక్కాడు అనేది అక్కడ చిత్రీకరించడానికి ట్రై చేశాడు ఇది ఒకటో పాయింట్ జనాలు తెలుసుకోవాలా రెండో పాయింట్ వచ్చాడు వచ్చిన తర్వాత ఏం చేశాడు బండి డోర్ తీసి చక్కగా నోర్ ఓపెన్ చేసి ఇలా పెట్టి పెట్టి అన్నాడు నిజంగా అన్నాడా లేదా అన్నాడు వంద శాతం అన్నాడు ఒరే మనం ఏ మనుషులు మనం ఏడున్నామో ఒక మనిషి అక్కడ రక్తపాతలో తలకాయ తెగి పడిపోయి రెండు చేతులు తెగిపోయి ఆడ పడిపోయి చచ్చిపోయి వాళ్ళు మా ముస్లింలు మైనారిటీ అక్కడ పడుకొని ఏడుస్తా ఉంటే మనోడు బండి దిగడం ఒక సినిమా నాలుగు పాటలు చెప్తాను ఈ సినిమాలో నేను మొదటి పాటు బండి దిగే ఒక పాటు రెండో పాటు డోరిట తీసి ఇట్టబెట్టి చేతులు ఇట్ట పెడతాడు మళ్ళీ ఈ రెండు ఇట్ట గొవ్వగా టబెట్టి పెట్టి ఇట పెడతాడు మనిషి చచ్చిపోయి ఉన్నాడు ఎవరన్నా అడ్డు వచ్చినప్పుడు నువ్వు ప్రజాస్వామ్యంలో ఒకసారి సీఎం అయినాడు చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అయినోడివి ఐదు సంవత్సరాలు పరిపాలించినోడివి అక్కడ అంత పెద్ద విపత్తు జరిగినప్పుడు వాళ్ళమ్మని ఆయన అక్కడ కూర్చొని ఏడుస్తుంటే నిజంగా నువ్వు మనిషి అయి ఉంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి నిజంగా మనిషి అయి ఉంటే ఫస్ట్ అది నువ్వే కదా డోర్ తీసింది నీకు కూడా పోలీస్ సెక్యూరిటీ ఉంటావు కదా నీ బండి మీద అడ్డంగి పడిపోతాడు నువ్వు కావాలనే డోర్ తీయడు కావాలనే బండి తీయడు దాని మీద జనాలు పెట్టడం వారు రేంజ్ ఇది కాదు అని చెప్పడం ఇది ఎప్పుడు చెప్పాలబ్బా ఏదైనా క్యాంపెయిన్ జరిగేటప్పుడు ఎలక్షన్స్ ముందు రోజు లేకపోతే ఒక శుభకార్యానికి వెళ్ళేటప్పుడు లేకపోతే ప్రజల కోసం వెళ్ళి మాట్లాడేటప్పుడు సభలకు వెళ్ళేటప్పుడు చేస్తారు మనిషి చనిపోయి విపత్తుతో ఉన్నప్పుడు చేస్తారా అక్కడ కూడా ప్రమోషనే ఆ ఇది నాస్తాయి ఆ ఇది నాస్తాయి ఇది నాస్తాయి రెండో సినిమా అయిపోయింది దాన్ని సాక్షి పేపర్లు ఏం పెట్టారు తెలుసా జగన్కి క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు వినుకొండలో విపత్తు జగన్ హాజరు ఇది తొమ్మిదోదో పదోది ఈ తమ్మైలు జగన్ క్రేజు ఏమాత్రం తగ్గలేదు ఎవడైనా మనిషిన్నోడు మృగజాతి బుట్టోడు తప్ప ఇదిగా తప్ప ఎవరైనా మనిషిన్నోడు విపత్తులో వినుకొండలో ఒక సంచలనం జరిగితే జగన్ క్రేజు ఏమాత్రం తగ్గలేదు అని ఎక్కడైనా ఏ పేపర్లో అయినా వేస్తారా ఏ టీవీలో వేస్తారా ఒకసారి యూట్యూబ్లో తొంగి చూడండి ఒకసారి అది ఎంతవరకు సమంజసం ఇందుకు గత అతను ఓడిపోయింది ఇందుకు గత అతను పదకొండు సీట్లు వచ్చింది ఇంకొకటి మూడో సినిమా లోపల పోయాడు లోపల డ్యాన్స్ వేస్తుంది లోపల గుండెకై కొట్టుకుంటుంది జగన్ అన్న జగనన్నా జనమంతా నీ వెంటే జగన్ ఉంటే ఆడిపోయినారు జనమంతా నీ అంటుంటే పదకొండు సీట్లు ఎందుకు వచ్చినాయి నీకు ఆడ కూర్చున్నాడు ఆడ కూర్చోగానే వాళ్ళందరిని పెట్టుకొని మైండ్ చెడిపింది ఆ మనిషికి పెట్టుకొని ఇంకా స్టార్ట్ చేశాడు ఏం కాదమ్మా నీ కొడుకుకి న్యాయం జరుగుతుంది నేను ప్రతి ప్రతిపక్ష పదల లేకపోయినా ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాను నేను పోరాడతాను నేను నిలదీస్తాను నీ బిడ్డ పోవడం నాకు బాధగా ఉంది ఆడిపోయి అమ్మఒడమ్మా మనిషి పదిహేను వేలు అన్నాడమ్మా ఒకరికి పదిహేను ఇద్దరికి ము ఇయ చెప్తారా వాళ్ళకు అర్థంగా నోరు తెచ్చుకొని చూస్తూ ఉన్నారు అతను కూడా ఏమన్నా ఏడస్తాడేమో అతను కూడా ఏడిస్తే మనం కూడా పైన పడిపోయి ఆడద్దాం బాధ ఉంటలే ఎవరికైనా బాధ ఉండలేదు ఎవరికైనా మనం కూడా అమ్మానాయనో చచ్చిపోయినప్పుడు తటకుని వస్తే పైన పడి ఏడ్ చేస్తాం వాళ్ళంత బాధ తప్ప హృదయంతో ఉంటే పోయి మనిషికి పదిహేను వేలు ఇంకోడికి ముప్పై నలభై ఐదు వేలు అంటే వాళ్ళు బిత్తరపోయి చూస్తున్నారు ఈయన్ని ఏడెందుకు చెప్తున్నాడు అంటే అతనికి ఎక్కడ ఏం మాట్లాడాలో తెలియనంత మనస్తాపానికి అయిపోయినాడు మనస్సు చెలించిపోయింది ఒక సైకో అయిపోయినాడు అతను ఎర్రగడ్డ మంటల హాస్పిటల్లో చేర్పించడంలో ఎటువంటి సందేహం లేదు డిఎన్ఏ టెస్ట్ తర్వాత జగన్మోహన్ రెడ్డి మానసిక టెస్ట్ కూడా చేయాలా ఇది హండ్రెడ్ పర్సెంట్ అయిపోయింది అక్కడికి పోయి ఎవరైనా అమ్మఒడి గురించి మాట్లాడతారా దాని తర్వాత బయటకు వచ్చాడమ్మా బయటకు వచ్చినప్పటి నుంచి వణగుతున్నాడు ఆ మనిషి ఎందుకంటే అక్కడ ఉండేది ఒక సాక్షి మాత్రమే కాదు కదా వంద నూట యాభై శాతంలో ఉన్నాయి ఎవరు ఏం అడగతారో ఎవరు ఏం అడగతారో ఏదడితే మన సమాజం చెప్పండి టక టకట్ ఇక్కడ పెట్టేశాడు టకటక వన్ బై వన్ వన్ బై వన్ వన్ బై వన్ వెళ్తున్నాడు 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 ఇది తప్పు కళ్ళు మూసు కళ్ళు తెరిస్తే మన ప్రభుత్వం వచ్చేస్తుంది రాష్ట్రపతి పాలన కావాలా ఈవీఎం ట్యాంపరింగ్లు ఫస్ట్ ప్రత్యేక హోదా కావాలా తర్వాత ప్రతిపక్ష హోదా కావాలా తర్వాత ఈవీఎం ట్యాంపరింగ్లు ఆ తర్వాత కళ్ళు తీసి కలి కళ్ళు మూసి కళ్ళు తెరిస్తే ఐదు సంవత్సరాలు అయిపోతాయి ఆ తర్వాత రాష్ట్రపతి పాలన కావాలా పెట్టుకున్నాడు చదువుకుంటూ వెళ్తా ఉన్నాడు చదువుకుంటూ వెళ్తూ ఉన్నాడు పాపము ఎవరో ఒక వ్యక్తి వచ్చి మధ్యలో సార్ అన్నాడు నువ్వు ఆంధ్రజ్యోతి అన్నాడు సార్ అంటే మొహం చూసిన తర్వాత కింద చూస్తే కదా ఆంధ్రజ్యోతి ఏదో తెలుస్తుంది గబక్క నీద అందరిచితే అనే అతని మీద సీరియస్ అయిపోయినాడు ఎందుకు సీరియస్ అయిపోయినాడు అతను ఒకటి రాసుకో ఉన్నాడు అది రాసుకుని అతను పంపించేసేయాలి మీరు మీరు మధ్య మధ్యలో క్వశ్చన్ అడిగితే మీరు ఏం క్వశ్చన్ అడతారు తెలుసా సార్ మాచర్ల నియోజకవర్గంలో గుండ్లపాడ అనే గ్రామంలో తోటా చంద్ర జై చంద్రబాబు ఉన్నారని కంఠం కోసేశారు అప్పుడు మీరు ఎందుకు పరామర్శించలేదు అని మీరు అడగతారని భయంతో మీ మీద కసురుకున్నాడు అమర్నాథ్ గౌడిని ఒక పదో తరగతి కుర్రాడు వాడు అక్కను పట్టుకొని ఏదో తప్పుడు మాట్లా మాట్లాడి ర్యాగింగ్ చేస్తే తట్టుకోలేక నిలదీస్తే కిరోసిన్ పోసి కాల్ చేస్తే మీరు ఎందుకు పరామర్శించలేదని మీరు అడగతారని భయపడ్డాడు అనంత ఒక ఎమ్మెల్సీ తన డ్రైవర్ సుబ్రహ్మణ్యం చంపి డోర్ డెలివరీ చేస్తే ఆ రోజు మీరు ఎందుకు వచ్చి పరామర్శించలేదని మీరు అడగతారని భయపడ్డాడు సొంత బాబాని గొడ్డలు పెట్టుకుని ఎర్రగంగిరెడ్డి దస్తగిరి వీళ్ళందరూ సునీల్ కుమార్ ఎవడు యాదవ్ కావచ్చు అవినాష్ రెడ్డి కావచ్చు ఒక ఐదారు మంది అక్యూజులు కలిసి మీ బాబాని చంపేస్తే ఆ రోజు కూడా మాట్లాడి వెళ్ళిపోయేవా కానీ కన్నీళ్ళు మీరు ఎందుకు పెట్టలేదని మీరు అడగతారని చెప్పేసి ఆ వ్యక్తి భయపడిపోయాడు లేకపోతే ప్రశ్నలు అడిగే క్వశ్చన్లకి ఇవ్వడం నా బాధ్యత మన కూడా చాలామంది నేను మాట్లాడిన తర్వాత నాలుగైదు క్వశ్చన్లు అడిగారు నేను మాట్లాడేది మీరు తెలియజేయడానికి వచ్చిన పని అయితే మీరు ప్రశ్నలు ఇవ్వరు మీకు వచ్చిన క్వశ్చన్లు డౌట్లు నన్ను నిలదీయడం నన్ను ప్రశ్నించడం నన్ను ఎదిరించడం అవసరమైతే నన్ను బెదిరించడం అనేది ప్రశ్న ఆ విధంగా అతను పట్టుకొని నానా మాట్లాడేసి అక్కడి నుంచి అంతకుముందు కూడా ఏదో అంత ముందు కూడా ఏదో పిండిలు రామకృష్ణారెడ్డి గురించి మాట్లాడుతున్నప్పుడు కూడా ఏదో లాస్ట్ క్వశ్చన్ ఆడుతుంటే వెళ్ళిపోయాడు అంటే ప్రజలని ఏదో మబ్బి పెడతామంటే అందరూ చదువుకున్నోళ్ళు నూట డెబ్బై సీట్లు నూట అరవై నాలుగు శాసనసభ్యులు గెలిచారు ఇరవై ఒకటి ఎంపీ వచ్చింది నేను ఈరోజు ఒకే ఒక మాట మాట్లాడుతూ ఉండ ఇరవై ఆరు జిల్లాల్లో ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పులివిందుల రాజంపేట బద్వేలు పొంగనూరు తంబా తంబాలపల్లి తర్వాత వచ్చేసి దర్శి ఎగకొండపాలెం మంత్రాలయం ఆలూరు పాడేరు వరకు పదకొండు నియోజకవర్గాలు మాత్రం ఎందుకు గెలిచిన కడప రాజంపేట తిరుపతి అరకు నాలుగు ఎంపీ సీట్లు మాత్రం ఎందుకు గెలవాల్సి వచ్చింది పదకొండు నియోజకవర్గాలు నాలుగు ఎంపీ సీట్లు మాత్రం గెలిచిన గెలవాల్సినంత అవసరం ఏముంది జనాలు ఆ రోజు కూడా చెప్పులతో కుట్టి చిత్కరించారు ఈ రోజు కూడా నేనేమంటున్నా అంటే నా బాధ ఏమీ లేదు ఫైనల్గా నేను చెప్పేది ఒకటే ఇతను రావణ కష్టం సృష్టిద్దామని బీహార్ నుంచి కొన్ని వేల మంది జనాలు తీసుకొని వచ్చేస్తాం నూట నలభై నుంచి నూట అరవై సీట్లన్న వేమిరెడ్డి గారు గెలుస్తారన్నా పవన్ కళ్యాణ్ గారు భారీ మెజారిటీలతో గెలుస్తారన్న తిరుగులేని మెజారిటీ కూటమి గెలుస్తారని చెప్పిన జగన్మోహన్ రెడ్డి వెంకటేశ్వర చేత కాలతో తన్నించబడతాడని కూడా మీకు చెప్పిన ఈరోజు కూడా చెప్తా ఉండ అతను రావణ కాష్టం సృష్టించడానికి సిద్ధంగా ఉన్నాడు అంటే మధ్యంతర ఎన్నికలు అంటే ఏమంత అవి అవిశ్వాసం జరిగింది ఏమంత అవిశ్వాస తీర్మానం ఉంది ఏమంత ఒక వ్యక్తి ఒక రషీద్ అనే కుర్రాడు ఒక జలానే కుర్రాడు ఇద్దరు ముస్లిం మైనారిటీ సభ్యులు ఇద్దరు కూడా ఆల్రెడీ వైఎస్సార్సీపీలో ఉన్నవాళ్ళే వాళ్ళు వైఎస్ఆర్సీపీలో ఉన్నారు ఫోటోలు దిగుతున్నారు వాళ్ళు వాళ్ళు ఒక ఐదు పది సంవత్సరాల నుంచి కూడా గొడవలు పెట్టుకొని పెట్రోల్ మీద వాళ్ళ బైక్ మీద ఇతను దాడి చేయడం వాళ్ళ చెల్లిని ఇతను ఏదో అండడం వాళ్ళ మీద కూడా ఎఫ్ఐఆర్లు కూడా ఆల్రెడీ బుక్ అయ్యి ఉండే స్థానికంగా కూడా వినుకొనలో ఇవన్నీ ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒకటి చేయాలి రావాలి అమ్మ మేము ప్రశ్నిస్తాం మీకు న్యాయం చేస్తాం మీరు చనిపోయిన దానికి మేము బాధపడుతున్నాం డబ్బులు ఇప్పిస్తామని చెప్తాం వచ్చి రాగానే ఇది చేసింది టీడీపీ వాళ్ళు వాళ్ళిద్దరు వైఎస్ఆర్సీపీ అయ్యి ఉంటే నీ కార్యకర్తలు అయి ఉంటే వాళ్ళకే వాళ్ళకి పడకపోతే వాళ్ళు వాళ్ళు చచ్చిపోయినా కూడా ఒక మనిషిని విడదీసి టీడీపీలు వేస్తావా అది ఎంతవరకు సమన్ చేసాం అదేమన్నా అంటే ఫోటో దిగు ఏమయ్య నేను కూడా ఒక బర్త్డే చేసుకుంటా పది మందిని పిలిస్తే ఇరవై మంది వస్తారు వాళ్ళు వాళ్ళు వచ్చిన అతను ఫోటో దిగి నోట్లో కేకు పెట్టిప్పుడు నోరు మూసుకుని ఉంటాను నేనా నోరు తెరస్తాను కదా నోరు తెరిగిన అది సభా మర్యాద కదా నోరు తెలియనా వాళ్ళు ఏమన్నా చెప్పండి ఏమైనా ఎమ్మెల్సీయా జడ్పీ జడ్పీటీసీయా ఎంపీటీసీయా లేకపోతే వాళ్ళు ప్రధాన కార్యకర్తలా లేకపోతే మీ చేత సభ్యత్వం తీసుకున్న వాళ్ళ వాళ్ళు వైఎస్ఆర్సీపీ చెప్పి టీడీపీ అని చెప్పడానికి లేకపోతే ఇంతకుముందు ఎక్స్ ఎమ్మెల్యేలా లేకపోతే ఒక స్పోక్ పర్సన్సా లేకపోతే అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిలా వాళ్ళని టీడీపీ వీళ్ళు టీడీపీ అని చెప్పడానికి వాళ్ళు చేసినటువంటి ప్రోత్సాహంగా ఉన్నటువంటి వాళ్ళకు ఉన్నటువంటి పదవి ఏంది వాళ్ళు సామాన్యంగా ఎవరుంటే వాళ్ళ జోలికి వెళ్ళేవాళ్ళు కాబట్టి ఆ విషయంలో కూడా వాళ్ళిద్దరు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు వాళ్ళలో వాళ్ళు కొట్టుకున్నారు చనిపోయినారు కానీ అందరం కూడా బాధపడాల్సిన విషయం ఏంటంటే వాళ్ళు ఆ విధంగా కొట్టుకోవడం చనిపోవడం నడి రోడ్డు మీద కూడా జరగడం అనేది వాళ్ళ తల్లిదండ్రులు తీరని దుఃఖం అది వాళ్ళు వాళ్ళు త్వరగా కోలుకోవాలని ప్రభుత్వం కూడా వాళ్ళకి మంచి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం తప్ప అది వచ్చేసి టీడీపీ వీళ్ళు వచ్చేసి అంటే అతను పరామర్శించాలంటే ఎన్ని పరామర్శించకూడదు